చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ లో బొమ్మరబోయిన వేదశ్రీ పుట్టినరోజు వేడుకలు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు కూతురు బొమ్మరబోయిన వేదశ్రీ పుట్టినరోజు వేడుకలను నేడు నల్గొండలోని చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. చైల్డ్ కేర్ సెంటర్లో గల విద్యార్థుల సమక్షంలో వేదశ్రీ కేక్ కట్ చేసి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడుతూ, తన కూతురు వేదశ్రీ పుట్టినరోజు వేడుకలను చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో నిర్వహించడం సంతోషంగా ఉందని, ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా చిన్నారుల మధ్య చేయడం వల్ల వారిలో సామాజిక సేవ చేయాలన్న భావన కలుగుతుందని వివరించారు. కుమారి వేదశ్రీని ఈ సందర్భంగా ఆశీర్వదించారు. ఈ సందర్భంగా చైల్డ్ కేర్ సెంటర్ విద్యార్థులకు అల్పాహారం ఏర్పాటు చేసి స్వీట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మండల తహసీల్దార్ శ్రీనివాస్, జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చర్ల సత్యనారాయణ, మహిళా SI Manasa, Lions Club of Sneha zone chairperson Mamidi Padma, జిల్లా అధ్యక్షురాలు యాటా సరళ, కుటుంబ సభ్యులు బొమ్మరబోయిన సైదులు, నాగార్జున, హేమలత, జయమ్మ, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ మధు, సభ్యులు మేకల హరి, కట్టా శ్రీనివాస్, క్రాంతి యాదవ్, లింగస్వామి గౌడ్, చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ ఇన్ఛార్జ్ శ్రీలత, విద్యార్థులు తదితరులు పాల్గొని వేదశ్రీని ఆశీర్వదించారు. అంతకుముందు వేదశ్రీ తాతగారైన బొమ్మరబోయిన మల్లయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఆశీర్వచనం పొందారు.
ఈరోజు తన సేవలను గుర్తించి, సామాజిక సేవలు గుర్తించి Lions Club of Sneha zonal chairman గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ నిర్వాహకుల యొక్క ఆధ్వర్యంలో తన కూతురు వేదశ్రీ యొక్క పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం చాలా సంతోషం. వారు ఆ పుట్టినరోజు సందర్భంగా అల్పాహారం అందించి మా యొక్క కూతురికి ఆశీస్సులు అందించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వేదశ్రీ థర్డ్ క్లాస్ చండూరులోని క్రిస్టియన్ టాలెంట్ స్కూల్లో చదువుతూ ఉన్నది. కాబట్టి మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్తోని వారు ఉండాలని కూడా మరొకసారి కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి చేపట్టిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఆర్టీఐ చైర్మన్ కేశవులు వారి వాళ్ళ పాప బర్త్డే వేదశ్రీ గారిది ఇవాళ ఏడో పుట్టినరోజుకు నన్ను స్పెషల్గా ఇన్వైట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆ చదువులో మంచి ఉత్తీర్ణతలు సాధించి వాళ్ళ డాడీ కంటే మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ ఆర్ఫనేజ్ సెంటర్లో చేయడము చాలా గ్రేటు. నిజంగా ఇక్కడ ఇలాంటి ఆలోచన రావడం అన్నది చాలా గ్రేటు. ఇట్లా ఎందుకంటే ఆర్ఫనేజ్ పిల్లలకు వాళ్ళకు చేదోడు వాడుగా మేము కూడా మీకు ధైర్యం ఉంటుందన్న సందర్భంగా అతను ఈ నిర్ణయం తీసుకోవడం అన్నది చాలా గట్టి నిర్ణయం, మంచి నిర్ణయము. ఇట్లనే మిగతా వాళ్ళు కూడా ఇట్లాంటి ఆర్ఫనేజ్ సెంటర్లలో ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తుంటాను. Thank you.
ఇవాళ ఇక్కడికి వచ్చిన ఇవాళ ఇక్కడికి వచ్చిన ముగ్గురు చైర్మన్లకు, తర్వాత మన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ నేల తల్లి, భూమి తల్లి, తెలంగాణ తల్లి, ఈ దేశపు ఈ చట్టానికి యజమానులైన పిల్లలందరికీ ఇవాళ వరుసగా చారుమతి కేర్ సెంటర్ మన నాగసేన ఆయన ఎస్టాబ్లిష్ చేసింది.
రండి సార్.
Well establish, well facilitated. అదృష్టం మళ్ళొకసారి నాకు అవకాశం దొరికింది birthday function. We pray five supreme powers of universe to shower their blessings on our Vedasri for her better future, for entire age. కాబట్టి I pray five supreme powers, the mother earth, mother sky, mother air, mother fire, to shower their blessings. Thank you. నమస్తే.
కేశవులు గారి కుమార్తె వేదశ్రీ గారికి ఏడవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో పిల్లలకి అన్నప్రసాదం అందించడం జరిగింది. వేదశ్రీ ఇంకా ముందు ముందు ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఆమె ఒక మంచి పొజిషన్లో ఉండి, మంచి చదువుకొని ఒక పొజిషన్లో ఉండి తండ్రి పేరు నిలబెట్టాలని చెప్పేసి కోరుకుంటూ, వారికి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
భాగంగా ఈరోజు మన బొమ్మరబోయిన కేశవులు గారికి వారి యొక్క పాప, ఎందుకంటే ఈ వారోత్సవాలు జరుపుకోవటము అనేది గొప్ప విషయం. తన బర్త్డే సందర్భంగా మన చారుమతి కేర్ సెంటర్లోను మనం ఉదయం అల్పాహారం అందించడం జరుగుతున్నది. కాబట్టి ఇంకోటి, ఆ పాప కూడా ముందు ముందు మళ్ళీ ఇలాంటి వాటిని చాలా ముందటికి తీసుకెళ్ళాలని చెప్పేసి తను మంచిగా ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆరోగ్యంగాను ముందుకు వెళ్తూ అందరినీ ప్రోత్సహించుకుంటూ ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఆయుష్మాన్ భవ.